ఇంక ఇక్కడ చక్కగా వత్తులను వెలిగించి, ఉసిరిక దీపాలు వెలిగించి, పేర్లు చెప్పుకొని చక్కగా పూజ చేసుకొని ఆ దామోదరుడిని చక్కగా ఆరాధించుకున్న తర్వాత తులసి దేవతకి అష్టోత్తర నామావళితో అర్చన చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని చక్కగా దీపం పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా ఉసిరిక చెట్టు దగ్గర అయితే చక్కగా దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నానని చాలా సంతోషం అండి, చాలా ఆనందము, చాలా సంతోషం. ఎందుకంటే ఈ పూజలు వ్రతాలు చేస్తే మనకి ఇంట్లో ఎంత పాజిటివిటీ వస్తుందంటే అంత పాజిటివిటీ అనేది మనలో దైవత్వము ఎలాగంటే మంచిని ప్రేరేపిస్తుంది. అందుకోసమే ఈ పూజలు చేయాలి. ఇంకా ఈ పూజలు చేయడానికి ఎటువంటి కష్టాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఇష్టపడితే ఎంత ఏదైనా సరే మన దగ్గరికి వస్తుంది అనడానికి నా పూజలే నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే ఇష్టపడి ఏదైనా చేస్తే దానికి అవకాశము ఆ భగవంతుడే నాకు ఆలోచనల రూపంలో కల్పిస్తాడు. ఇంక ఇలాగే ఇంక ఈసారి ఆకాశ దీపం ఎలా పెట్టుకోవాలని ఆలోచిస్తే ఆలోచనలో ఇలాగా చక్కగా ఆ ఆలోచనకి శ్రీకారమే ఇంకా పైన పెట్టిన ఆకాశ దీపము. ఎందుకంటే ఎలా పెట్టాలి, ఎలాగ వేలాడదీయాలి అనేది అనిపించింది. తర్వాత ఇలాగ కర్ర సాయంతో ఇలా చేసుకోవచ్చు అనే ఆలోచన వచ్చింది. ఇంకా ఆకాశ దీపం వెలుగుతూ ఉంటుంటే.